అండ్ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత లా అండ్ ఆర్డర్ లేదు, ఆ పక్కన రాష్ట్రాన్ని నంజుకు తింటున్నారంట కదా చంద్రబాబు నాయుడు అండ్ కో అందరు కలిసి కూటమి ప్రభుత్వం కలిసి నంజుకు తింటున్నారంట కదా, నిజంగానే రాష్ట్రాన్ని నంజుకు తింటున్నారా?
ఏమండి, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి ఏదో మాట్లాడేసి మాకు చెల్లిపోతుంది అనేసి మాట్లాడే లెక్కనైతే అసలు ఎంతకన్నా జిగుప్సాకరం అండి. మీ గవర్నమెంట్లోని ఈ గవర్నమెంట్లోని లా అండ్ ఆర్డర్ ఎలాగుందో, తప్పు చేస్తే పనిష్మెంట్లు ఎలాగుంటున్నాయో, తప్పు చేసిన పార్టీకి కూడా సంబంధం లేకుండా పనిష్మెంట్లు చంద్రబాబు నాయుడు గారు ఎలా ఇస్తున్నారు తెలిసి కూడా మాట్లాడుతున్నారంటే గుడ్డి రాజకీయం చేస్తున్నారని జనాలకు అర్థమవుతుందండి. ఇది
అంటే ఇక్కడ పదే పదే చెబుతా ఉన్నారు పీపీపీ ద్వారా ప్రైవేట్ పరం చేసేస్తున్నారు, ప్రైవేట్ పరం చేస్తున్నారని చెప్పి. నిజంగానే ప్రైవేట్ పరం చేస్తారంటారా, ప్రైవేట్ ద్వారా అభివృద్ధికి ముందుకెళ్తాం అంటారు పీపీపీ అంటే?
పీపీపీ చేయడం వల్ల వీళ్ళకి వచ్చే నష్టం ఏంటండి? వీళ్ళకి ఏమన్నా అభివృద్ధి పదంలో రాష్ట్రం నడుస్తుంటుంటే ఓర్చుకోలేక మాట్లాడే మాటలు తప్ప పీపీపీ పరం చేస్తే ఇప్పుడు టోల్ గేట్లు ఉన్నాయి, ఈ రోడ్లు ఉన్నాయి, అన్నీ ప్రైవేట్ పీపీపీ పరంగానే నడుస్తుందిగా. దానివల్ల ఏమన్నా నష్టం జరుగుతుందా? దానివల్ల ఏమన్నా రాబడి రాకుండా ఉందా? ఒక రిధంలో వెళ్తుంది. ఒక ప్రైవేట్ పరంగా ఉండడం వల్ల ఏంటంటే ఒక సిస్టమ్ అనేది కరెక్ట్గా ఉండదు. దానివల్ల ప్రైవేటీకరణ చేయడంలో తప్పే ఉంది. వాళ్ళు ఏమి స్కాలర్షిప్ కానీ దేనికి లోడ్ చేయను అని అంటున్నారు కదా, కానేటప్పుడు మీకేంటి వచ్చే నష్టం?
అంటే ఇక్కడ పేదలకి నష్టం జరుగుతుంది, పేద వైద్యం అందదు అని చెప్పి అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు.
పేదలకి ఎందుకు
పేదలకి మేము వైద్యంగానే ఇస్తాం 100% ఓపీ పేషెంట్ కన్నా కూడా వీళ్ళు ఎందుకు వింటలేదు అంటారు?
వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఉన్న మనిషి, సీనియారిటీ ఉన్న మనిషి, అన్ని విధాలా తెలిసిన వ్యక్తి అండి. వీళ్ళకి ఏం తెలుసండి? 20 సంవత్సరాల క్రితం హైదరాబాద్ ఎలాగుంది, ఇప్పుడు ఆయన చేపట్టిన తర్వాత ఇప్పుడు హైదరాబాద్ ఎలాగుందో ఒక్కసారి తెలుసుకోమనండి. దాన్ని ఆలోచించి అయినా సరే ప్రతి దానికి మోకాలు అడ్డు పెట్టొద్దని చెప్పండి. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో గవర్నమెంట్ ఏం చేశారండి? రోడ్లు బాగున్నాయా? గంజాయి విచ్చలవిడిగా, మత్తు పదార్థాలు, కొండల మీద గంజాయి అమ్మించడం, శుభ్రంగా నీట్గా ఉన్న ఋషి కొండలు లాంటి నాశనం చేయడం, ఇయే కదండి గవర్నమెంట్. తాకట్లు పెట్టడం, అప్పులు చేయడం, బట్టలను నొక్కడం, ఈ తప్ప గవర్నమెంట్ ఏం చేసిందనేసి ఈ రోజు మాట్లాడడానికి వీళ్ళు.
అంటే పేర్ని నాని గారు అంటున్నారు సీఎంగా నువ్వు పనికిరావయ్యా, ప్రైవేట్ పరం చేసేటే నువ్వెందుకు ఇంకా సీఎం అవటం, కార్పొరేట్ వాళ్ళకి అప్పచెప్పేసి నీ సీటు కూడా అని చెప్పి అంటున్నారు. నిజంగా నా సీటు కార్పొరేట్ వాళ్ళకి అప్పచెప్పాలంటారా?
రేషన్ బియ్యం అమ్ముకొని తినేవాళ్ళు కూడా మాట్లాడుతుంటుంటే రాజకీయం గురించి ఇంకంతకన్నా చండాలం ఇంకోటి ఉండదండి. ఇంకంతకన్నా పేరు నాని గురించి ఇంకొక మాట చెప్పడానికి ఉండదు. రేషన్ బియ్యాలు గురించి చెకింగ్ వచ్చేటప్పుడు దొంగతనంగా దాక్కొని దొంగదారుల్లో నుంచి పారిపోయిన పేరు నాని లాంటి వాళ్ళు కూడా మాట్లాడుతుంటుంటే మా లాంటి వాళ్ళు సిగ్గుపడాలి. అది
అంటే అక్కడ సీఎం గారు ఆ పదవికి అనర్హుడు అంటున్నాడు, నిజంగానే అనర్హుడా?
ఈయనెవరండి చెప్పడానికి? 11 సీట్లు దిగజారే వాళ్ళు కూడా సీఎం గారు అనర్హుడు అని చెప్పడానికి మీకు సిగ్గుండాలి. 11 సీట్లు దిగజారే వాళ్ళు మీరు మాట్లాడమాకండి. అసలు ముందు అసెంబ్లీకి వచ్చి మాట్లాడే సీన్ మీకు లేదు. ముసుగేసుకొని ప్రజల మధ్యలో తిరుగుతున్నామని దొంగ సంతకాలు సేకరించి ఇప్పుడు రోడ్డుని పోయేవాడిని అమ్మ వచ్చి సంతకం పెట్టంటే ఎవడైనా వచ్చి పెడతాడండి. అది నిజంగా సంతక సేకరణ అనరు. ఇప్పుడు
అంటే మీ పార్టీ వాళ్ళు కూడా ఉన్నారంట కదా,
చెప్పేది 100 మాటలు ఏదైనా చెప్తారండి. వాళ్ళు మాటలే బుస్ మాటలు, అవన్నీ చెప్పుకొని వాళ్ళు బతుకుతూనే ఉన్నారు. చూసారుగా మొన్న జగనన్న పుట్టినరోజుకి ఎంత దౌర్జన్యాలు, ఎంత అరాచకాలు. దాన్ని బట్టి వాళ్ళ మాటలు ఎవరు నమ్మే స్టేజ్లో ఉన్నారండి?
అంటే అవి కూడా అక్రమ అరెస్టులు అని చెప్పి అంటున్నారు కదా.
ఏంటది అక్రమ అరెస్టులు అంటే పబ్లిక్లో అలాగా గర్భిణీ స్త్రీని కొట్టి పొట్టేలు తల నరికినా కూడా అక్రమ ఇదేనా? అంతేలేండి, రాక్షస రాజ్యం చేసే వాళ్ళకి ఏం తెలుస్తుంది?
అంటే ప్రూవ్ కాకుండా అట్లా అరెస్ట్ చేసి తీసుకెళ్తారు, అట్లా బహిరంగ అరెస్ట్.
అంటే వీడియోలు కూడా అబద్ధాలు చెప్తున్నాయా? పబ్లిక్లో వీడియోలు కూడా వీళ్ళు తీసుకొని వీళ్ళు ఆనందంగా అప్లోడ్ చేసుకున్నాయి కూడా, అంటే వీళ్ళు అబద్ధాలు, వీళ్ళకి వీళ్ళు అబద్ధాలు చెప్పుకున్నారు, వీళ్ళగా వీడియోలు తీసుకుంది.
అంటే పోలీసు వాళ్ళు వీళ్ళు వెనకాల ఉన్నారు కాబట్టి గ్రాఫిక్స్ చేసి అమ్మారని చెప్పి, గ్రాఫిక్స్ చేసి తయారు చేసి పెట్టారని చెప్పి అంటున్నారు.
ఇప్పుడు నా బుద్ధి ఎలాగుంటుందో నా మాటలు అలాగుంటాయండి, అంతే కదా. ఇప్పుడు నా బుద్ధి బట్టే నా మాటలు వస్తాయి. వాళ్ళ బుద్ధులు అలాగుంటాయి, వాళ్ళ రాచరికాలు అలాగుంటాయి, వాళ్ళ పరిపాలన అలాగుంటాయి. కాబట్టి ఎవరు ఎలా చేసినా కూడా వాళ్ళ బుద్ధుల్లోనే మాట్లాడతారండి.
కానీ ఇక్కడ మరి ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన పోరాడుతూ ఉన్నాడు, ప్రజల పక్షాన అడుగుతా ఉన్నాడు. పవన్ కళ్యాణ్ అయినా అడగట్లేదు, ఓట్ల కోసం అడుగుతున్నాడు. అప్పుడు నేను గతంలో అయినా వాగ్దానం ఇచ్చాడు ప్రజల పక్షం పోరాడుతాను, ఇప్పుడు ఎందుకు పోరాడట్లేదు అని చెప్పి అడుగుతున్నారు.
నిజంగా ప్రజల పక్షాన పోరాడే లెక్కనైతే నువ్వు జనాల మధ్యలో పరదాలు కట్టుకొని వెళ్ళక్కర్లేదండి. ఆ పరదాలు కూడా జనాల మధ్యలో కూడా వెళ్ళట్లా, పరదాలు కట్టుకొని వెళ్ళడం కాదు, అసెంబ్లీలోకి వచ్చి కూర్చొని ధైర్యంగా ఫేస్ టు ఫేస్ మాట్లాడు. అంతేగాని నేను జనాల మధ్యలోకి వెళ్తున్నా, సంతకాలు చేస్తున్నాను, ఇది కాదు, ఇది చెప్పమాక, ఈ సొల్లు చెప్పమాక. డైరెక్ట్గా అసెంబ్లీలోకి వచ్చి కూర్చొని మాట్లాడు, ధైర్యంగా సమాధానం చెప్పు. వాళ్ళు అడిగిన దానికి వీడికి సమాధానం చెప్పు, అంతేగాని ఈ పక్క జనాల్లోకి వెళ్తున్నాను చేస్తున్నాను అన్న మాట చెప్పమాక.
అంటే ఈ గవర్నమెంట్ ప్రజల పక్షాన చేయట్లేదు, మేము ప్రజాభిష్ట మేరకు మేము పనిచేస్తామని చెప్పి ఆయన చెప్పుకున్నాడుగా.
ప్రజల పక్షాన్ని చేసే లెక్కనైతే నీకు 11 సీట్లు ఎందుకు వస్తాయండి? Why not 175 అన్న వల్ల 11 సీట్లు ఎందుకు దిగజారారు? దానికి సమాధానం చెప్పమానండి ముందు.
ఆయన చేసిన చెప్పుకోలేకపోయాడు అంటగా, అప్పటికి చెబుతున్నాడు కదా, చేసిన చెప్పుకోలేకపోయాను
అసలు ప్రతి పిల్లల బ్యాగుల మీద పబ్లిసిటీ, ఆఖరికి అదేంటంటే చిక్కీలు, ఆ పప్పు చెక్కల మీద కూడా పబ్లిసిటీ చేసుకున్నావు, గుడ్ల మీద పబ్లిసిటీ చేసుకున్నావు, అన్నిటి మీద పబ్లిసిటీ చేసుకున్నావు.
గుడ్లు.
నువ్వు చేసే పరిపాలన గురించి చెప్పలేదా? చెప్పేది చేసేది తక్కువ, పబ్లిసిటీ పీక్ లెవెల్లో ఉండేది కదా, మాకే చిరాకు ఉండేది కదా. మాటలు చెప్తావేంటయ్యా బాబు?
అంటే మరి ఏ విధంగా చెబుతున్నాడు అంటారు? పదే పదే వస్తున్నాడు మీడియా ముందుకు వచ్చి చెప్తా ఉన్నాడు, నేను చేసిన చెప్పుకోలేకపోయినా ఓడిపోయాను, నన్ను మోసం చేశారని గతంలో ప్రజలు మోసం చేశారు, ఓడిపోయిన వెంటనే చెప్పాడు. ఇప్పుడైనా నేను చేసిన చెప్పుకోలేకపోయానని చెప్పి అంటున్నాడు. ఎలా చూడొచ్చు అంటారు? ఏదంటారు? ఇంకో పక్కన వాళ్ళ ఎంపీలు ఏమైనా ఏదైతే బ్యాలెట్ పేపర్ పెట్టాలని చెప్పి అడుగుతున్నారు, ఓట్లు కూడా చోరీ చేశారని చెప్పి అన్నాడు, క్రెడిట్ చోరీ అన్నాడు కాసేపు. ఏది నిజం అంటారు అసలు?
ఏమండి, నువ్వు నీ సొంత ఆలోచనతో నీ సొంత బుర్రతో ఆలోచించి ప్రజల మధ్యలోకి వచ్చి నువ్వు చేసే ప్రతి పనిని ప్రజలకు చెప్పుంటే బాగుండేది. పరదాలు కట్టుకొని అద్దాల బీరు వాళ్ళు సలహాదారులు సలహాలతో తీసుకున్న పరిపాలన చేసిన నీకు నువ్వు మాట్లాడేవాడివి. నువ్వు నేను చెప్పలేకపోయినా ఇప్పుడు ఒళ్ళు కదలకుండా ఉండకూడదు అనేసి అద్దాల్లో కూర్చొని చెప్పే బదులు చంద్రబాబు నాయుడు గారు వరదల్లో వచ్చినట్టు అన్నిట్లో నువ్వు ముందు నడిపించలేకపోయావా?
అక్కడ కూడా కోటి రూపాయలు అనౌన్స్ చేశాడు కదా, వచ్చి పేదలు ఆదుకున్నాడంటగా.
మరి ఆ కోటి రూపాయలు వేయండి, గాలిలో ఇంకా రెపరెపలు ఆడుతూ ఉన్నాయి అంటే గాలిపటానికి తాడికట్టు ఇంకా కిందకి దిగట్లేదు, అది పైనే అలాడుతుంది అది.
ఎందుకని అంటారు?
ఎందుకనంటే పాపం చెక్కు బౌన్స్ అయిందంట, కోటి రూపాయల చెక్కు బౌన్స్ అయిందంట, ఇంకో చెక్కు రెడీ చేస్తున్నారు వాళ్ళు వేయడానికి. ఈ లోపు చంద్రబాబు నాయుడు గారు అసలు జరగవలసిన మంచి అంతా చేస్తారు ఆయన. ఈయన ఇచ్చే కోటి రూపాయల కోసం చూసుకోవాలా, అదొక ఎంగిలిస్త్రా కోసం ఈయన చూస్తూ కూర్చోవాలి. ఈయన ఇవ్వడానికి తెలుసు ఆయనకి చంద్రబాబు నాయుడు.
ఎవరు ఇస్తారంటారు? ఎవరు ఇస్తారంటారు ఎంగిలికి ఇస్తరాకు?
ఈయనంతా ఆయన ఏంటంటే ఇచ్చాము చేసామని అలాంటి వాటి కోసం చంద్రబాబు నాయుడు గారు ఆశపడరండి. అలాంటి ఎంగిలిస్త్రాకుల కోసం ఆయన ఆశపడరు. అవన్నీ ఏంటంటే తినేసి మిగిలిపోయినవి ప్రజలకి ఇసరడానికి చూస్తారు. నిజంగా అక్షయ పాత్ర లాంటి దాన్ని ఇసరడానికి చూడరు, వాళ్ళు మింగేగా తినేసింది ఇసరడానికే వాళ్ళు చూస్తారు.
అంటే మరి వీళ్ళే నంజు తింటున్నారంటే అప్పులు చేసి రాష్ట్రాన్ని మరి నంజు తింటున్నారంటే ప్రైవేట్ వాళ్ళు కదా.
నేను ఇందాక చెప్పాను కదండి, ఏ బుర్ర ఉన్నవాడు ఆలోచనే ఉంటుందని. వాళ్ళకి ఆలోచన ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మీద రుద్దుతున్నారు అనేసి. అది
అంటే రైతులను పట్టించుకోవట్లేదు, గిట్టుబాటు ధర కూడా ఇవ్వట్లేదు, గవర్నమెంట్ వచ్చింది అదే చెప్పి అంటున్నారు. నిజంగానే
ఏంటి విని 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 ప్రజలకు ఇసుకొస్తుంది. ఈరోజు రోడ్లు చూడండి, పక్క రాష్ట్రం వాళ్ళు కూడా ఎగతాళి చేసేవారు మన రోడ్లు చూస్తే, బస్సు డ్రైవర్లతో సహా ట్రోల్స్ చేసేవారు. రాష్ట్రం అలాగా అధోగతిలో ఉండేది. కుక్క పోస్టులు చెబితే దాని మీద కేసు అనేవారు. అంత చండాలంగా జిగుప్సాకరమైన రాజకీయం చేసింది మీరు. ఇప్పుడు అంతా చక్కగా బాగుంది, అన్ని విధాలా బాగుంది, పిల్లలకు కానీ అన్ని విధాల. మొన్న అసెంబ్లీ ఎలా పెడతారో కూడా తెలియని మొహాలు మాట్లాడేవాళ్ళు. పిల్లలు పెట్టిన దానికి ఎంత స్పందన అండి, దాన్ని బట్టి తెలియట్లేదా పరిపాలన అనేది ఎలాగుందో, నీ పరిపాలన ఎలాగుంది, ఈ పరిపాలన ఎలా ఉందో తెలియట్లేదు. ఎందుకు నువ్వు మాట్లాడుతున్నావు కరెక్టే, నువ్వు జనాలకి తెలియాలి, అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడు. ఆ ధైర్యం లేనోడివి, పిల్లిలాగా తోక ముడుచుకొని వెళ్ళిపోయినోడివి నువ్వు మాట్లాడేవాడు.
మన కేసీఆర్ కూడా మాట్లాడుతున్నాడు, మన రాష్ట్రానికి ఏం నిధులు కానీ సంస్థలు కానీ తేలేదు అని చెప్పి అంటున్నాడు. నిజంగానే తేలేదంటారా?
కేసీఆర్ రాష్ట్రానికి తేలేదా, మన రాష్ట్రానికి తేలేదా, వాళ్ళ రాష్ట్రానికి తేలేదా? వాళ్ళ రాష్ట్రం గురించి ఆయన మాట్లాడమనండి, మన రాష్ట్రం గురించి ఆయన ఎందుకండి తగలెట్టేసే మనిషికి? రాష్ట్రాన్నే తగలెట్టేశాడు. రెండు ముక్కలు చేసి రాష్ట్రాన్ని తగలెట్టేవాడు మాట్లాడిన మాటలు పట్టించుకుంటారేంటండి?
మరి ఆయన ఏమన్నా ఛాలెంజ్ చేసి అసెంబ్లీకి వెళ్ళాడు, మరి ఈయన ఛాలెంజ్ చేసినాడు వస్తాడంటారు అసెంబ్లీకి?
ఎవరు చాలా రాకే కదండి ఈ సొల్లంతా చెప్తున్నాడు. కొద్దో గొప్ప ఆయనకి శివుని కొద్ది గొప్ప చల్లవనేది ఉంది కేసీఆర్కి, ఈయనకి అది కూడా లేదుగా. ఏం చేస్తాం మరి? మా తెలుగు వాళ్ళు, ఆంధ్ర రాష్ట్రం వాళ్ళు చేసుకున్న దౌర్భాగ్యం. శుభ్రంగా చేస్తున్న వాళ్ళు చెడగొట్టడానికి చూడడానికి వీళ్ళు ఉన్నది
అంటే మరి మేము మళ్ళీ మేమే వస్తామని చెప్పి అంటున్నాడుగా.
అనుకోనియండి. వాళ్ళు ఊహాలోకంలో త్రిశంక స్వర్గంలో తేలుతున్నారు, తేలనియండి. వాళ్ళు తేలుతూనే ఉంటారు, చంద్రబాబు నాయుడు గారు పని చేసుకుంటూనే ఉంటారు. వాళ్ళు మాటలు వినుకుంటూ కూర్చునే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు లేరు, ప్రజలు లేరు. ఎవరు ఈయన పరిపాలన మీద శ్రద్ధ ఉంది కానీ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద, జగన్ పరిపాలన మీద అయితే ఇంత కూడా శ్రద్ధ ఎవ్వరికీ లేదండి. ఆ ఆలోచన అనేది లేదు.